ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అర్జున్ ఇంకా లక్ష్మితో, నువ్వు కోడ్ చేయడం వల్లే మనం గెలిచాం లక్ష్మి, ప్రాఫిట్ మొత్తం మనకే వచ్చేసింది, నీ వల్లే ఇది సాధ్యమైంది అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంతకీ Lucky Group of Industries chairman ఎవరు అని చెప్పి ఇంకా లక్ష్మి అడగగానే ఇంకా అప్పుడు అర్జున్ మిత్రానందన్ అని చెప్పి చెప్తాడు. ఇంకా మిత్ర అని తెలుసుకొని లక్ష్మి ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతుంది. ఇంకా మిత్ర కోపంగా ఇంటికి వస్తాడు. ఇంకా జయదేవ్ టెండర్ మనకే వచ్చిందా, మనమే గెలిచామా అని చెప్పి ఇంకా జయదేవ్ అడుగుతూ ఉంటే ఇంకా మిత్ర కోపంగా, లేదు డాడీ మనం ఓడిపోయాం, ఇది లక్ష్మియే కోడ్ చేసింది, లక్ష్మికే ఇలా కోడ్ చేయడం తెలుసు, లక్ష్మి చేసినట్టుగా ఎవరు చేయలేరని చెప్పి ఇంకా మిత్ర అంటూ ఉంటే లక్ష్మి ఎలా చేస్తుంది అని చెప్పి వాళ్ళు అడిగితే లేదు ఇది లక్ష్మియే చేసింది అని చెప్పి ఇంకా మిత్ర అంటూ ఉంటే ఇంకా మాట విని మనీషా, దేవయాని వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా అరవింద, జయదేవ్ వాళ్ళు ఇంకా మిత్ర వైపు అలాగే చూస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.